గడ్డి మందు పిచికారీ చేసిన పొలం ఇది. ఇది గడ్డిని నివారించడానికి ముందుగా దుక్కి దున్నించిన పొలం ఇది. సో ఇలా చేస్తే చాలా ప్రమాదం అండి. చాలామంది రైతులు వర్షాకాలం నాటు వేయడానికి ముందు పొలంలో గడ్డి విపరీతంగా పెరుగుతుందని చెప్పేసి ఇలా గడ్డి మందు కొడుతున్నారు. అలా కొట్టకండి. కావాలంటే ఇలా దున్నించుకోండి. ఇలా దున్నించడం వల్ల ఏమవుతుందంటే గడ్డి తగ్గుతుంది, అలాగే నేల కూడా బాగా గుల్లబారుతుంది. సో ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఇది ఎరువుగా మారే అవకాశం కూడా లేకుండా పోతుంది ఈ గడ్డికి. ఒకవేళ మీకు మరీ సమస్య ఎక్కువగా అనిపిస్తే ఒక 10 రోజుల ముందర మీరు కరిగేటి వల్ల అంటే దమ్ము చేసుకోండి. ఇలా దమ్ము చేసుకుంటే ఏమవుతుందంటే ఈ గడ్డి మొత్తం మీకు మురిగిపోయి ఎరువుగా తయారవుతుంది అన్నమాట. సో ఇలా గడ్డి మందు మాత్రం పిచికారీ చేయకండి. ఇలా కావాలంటే దున్నించుకోండి. అది కూడా ఓపిక లేదంటే ఒక 10 రోజుల ముందు దమ్ము చేయండి, అంటే కరియేట్ చేయించండి చాలు, సరిపోతుంది.